అటువంటి యంత్రాలు ఈ యొక్క కోనేరుకు చేరాయి. వాటి కలే మారింది. ఎందుకంటే యంత్రంలో విగ్రహం ఎన్ని రోజులున్నా రాయే, కానీ దానికి ఎప్పుడైతే యంత్రశక్తి చేరుతుందో, గురుశక్తి చేరుతుందో దాని కళ అత్యద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఆ గురుశక్తితో యంత్రశక్తితో ఉన్నటువంటి ఈ యొక్క విగ్రహమూర్తులన్నిటికీ కూడా జరుగుతున్నటువంటి కన్నుల పండుగగా జరుగుతున్నటువంటి పంచామృత స్నపనం. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. వాయిద్యాలు వాయిద్యాలు నాతో పాటు. వందనాన్ని మృత్యోర్ముఖ్యమామృతం, మృత్యువు దగ్గరకు రాదటే విభూతిని స్మరిస్తే. అందరూ ఒకసారి నమస్కరించుకోండి ఆ పరమశివునికి జరిగే విభూతి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. జటాటవీ జల ప్రవాహ కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం. సులేపితలింగం బుద్ధి వివర్ధ కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ర నమామి సదాశివలింగం. ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ర నమామి సదా కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం వంచిత పాపవి తత్ర నమామి సదా. నీళ్ళు తీసుకో, శంకు చక్రాలు చల్లడానికి. భావైర్భక్తిభిరేవ చ లింగం దినకర కోటి ప్రభాకర లింగం తత్ర నమామి సదా శివలింగం తత్ర నమామి సదా శివలింగం. అష్టదలో పరివేష్టితలింగం సర్వసముద్భవలింగం కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ర నమామి సదా శివలింగం. పాలు మాత్రం పెట్టారు, పెరుగు తాగుతుంది పాలు. పరమపదం పరమాత్మకలింగం తత్ర నమామి సదాశివ. శంభో శంకర నమః శివాయ సాంబ సదాశివ శివ శివ శంకర హర హర శంకర నమః శివాయ భోలా శంకర నమః శివాయ భక్తవ శంకర నమః శివాయ శివ శివ శంకర.